శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 17వ అధ్యాయము. ఈ విశాల సృష్టిలో అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లోకి యోగేశ్వరులను పంపి భగవంతుడు ఆధ్యాత్మిక విషయాలను ప్రచారం చేయించి పెరుగుతున్న అధర్మాన్ని కొంతవరకైనా సమతూకం చేయుచుండును. ఇది యోగేశ్వరుల లేక ప్రవక్తల వ్యవస్థ. ఇందులో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి పనిచేయుచున్నది మిగిలిన యోగులందరికీ తెలియచుండును. వాసుదేవానంద సరస్వతి చెప్పినట్లుగా అలాంటి యోగులందరికీ పెద్ద అన్నలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా. పూర్వజన్మంలో చేసిన పుణ్యఫలం వలనే మనకు యోగులతో పరిచయం కలుగును. అట్టి పుణ్యం లేని వారు నిరంతరము ఆశలతో సతమతమవుతూ కోరికలకు బలి అయిపోతూ కేవలం జంతు జన్మనే గడుపును. కానీ భక్తి మార్గంన మనసును నిలపలేరు. అటువంటి పుణ్యఫలంగానే ఈనాడు మన యోగులందరికీ రాజైన శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో పారాయణం చేయగలుగుతున్నాము. దీన్ని మనకు గల ఒక గొప్ప అదృష్టంగా భావించవలెను. అప్పాను కన్నడ యోగి ఠాకూర్ అన్నతడు రెవెన్యూ శాఖలో గుమస్తా ఉద్యోగం చేయుచుండెను. ఆయన ఒకసారి అప్పాన కన్నడయోగిని దర్శించి పాదములను నమస్కరించగా వారు విచారసాగరమును వేదాంత గ్రంథమును ఆయనకు ఇచ్చి, దీనిని నువ్వు తప్పక చదవవలను, నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగరీత్యా ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ అదృష్టవశమున ఒక గొప్ప యోగిని కలుసుకొనెదవు. వారి దర్శనముల వలన నీ మనసుకు శాంతి ఆనందము కలుగును. వారు నీ జీవిత గమనమునకు చక్కని దారి చూపగల సమర్థులని చెప్పాను. ఆ తర్వాత ఠాకూర్ జన్నేరు అనే ఊరుకు బదిలీ కాగా అక్కడికి చేరుటకు లోతైన లోయను దున్నపోతుపై ఎక్కి ప్రయాణం చేయవలసి వచ్చాను. అక్కడ ఉన్నంత వరకు అతడు చాలా బాధలు పడెను. ఆ తర్వాత పెద్ద ఉద్యోగంపై కళ్యాణకు బదిలీ అయ్యాను. అక్కడ నానా చందోర్కర్ వలన బాబా మహిమలు తెలుసుకుని షిరిడీకి వచ్చి బాబా పాదములకు నమస్కరించగా అతనికి ఆనందం కలిగెను. సర్వజ్ఞుడైన బాబా అతనితో, ఇక్కడి మార్గము అప్ప చెప్పే నీతులంత తేలికైన మార్గము కాదు. లోయలో దున్నపోతుపై ప్రయాణం చేయనంత సులభం కాదు. కష్టపడి కృషి చేయవలసి ఉండును. ఈ మార్గం పదునైన కత్తి అంచుపై నడుచుట లాంటిది అనెను. తానెవరో, ఎక్కడి నుంచి వచ్చెనో, ఎందుకు వచ్చెనో ఏమీ అడగకుండా తన విషయాలన్నీ చెప్పి సాయి భగవాన్ మాటలు విన్న ఠాకూర్నకు కళ్ళ నిండా ఆనంద బాష్పములు నిండెను. శరీరమంతా పులకించెను. ఆనంద డోలికలతో తేలియాడుతూ మైమరిచెను. కన్నడ యోగి అప్పా చెప్పిన మాటలు యథార్థములని గ్రహించెను. భక్తి పారవస్యంలో బాబా పాదములకు సాష్టాంగ ప్రణామం చేశాను. బాబా అతని తలపై తట్టి మరలా ఈ విధంగా చెప్పాను. అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ వాటినన్నిటినీ జాగ్రత్తగా నేర్చుకుని ఆచరణలో పెట్టవలెను. కేవలం చదువుట వలన ప్రయోజనం ఉండదు. చదివిన దాన్ని ఆలోచించి ఆచరణలో పెట్టుకోవలెను. గురువు